హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే get ready with me vlog అన్నమాట. నేను, మా ఆయన, నా కొడుకు ఈవినింగ్ షికార్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో సింపుల్గా రెడీ అవ్వాలనుకుంటున్నాను. అయితే ఎండ్ ఆఫ్ the video షికార్ వీడియో కాస్త డిజాస్టర్ వీడియో అయిపోయింది. ఎందుకు అయిపోయింది, రీజన్ ఏంటి, ఏం జరిగింది అని తెలుసుకోవాలి అంటే వీడియో ఎండ్ వరకు చూడండి మీరు. అయితే బయటికి వెళ్ళాలన్న ప్రతిసారి నేనైతే స్ట్రైట్నింగ్ అయితే ప్రిఫర్ చేయను. ఎప్పుడైనా ఒకసారి హెయిర్ ఫ్రిజీ ఫ్రిజీగా అయిపోతే, ఇంకా నెక్స్ట్ లెవెల్ ఇంకా గడ్డిలాగా అయిపోయింది అనుకుంటే అప్పుడు హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకుంటాను. అది కూడా పైన పైనే అనమాట. మనం ఏం చేస్తామండి, మేకప్ ఉండదు ఏముండదు. మేకప్ ఉన్న వాళ్ళైతే get ready with me vlog అయితే బాగా వస్తుంది వాళ్ళకి. అరే ఏ ఫౌండేషన్ యూజ్ చేస్తాము, ఏ లిప్స్టిక్ యూజ్ చేస్తామని చెప్పేసి. మనకేముంది, ఊరిని అలా అలా అనుకునేది పైన పైన టచ్అప్లు చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళకి ఏముంటుంది చెప్పండి. అయితే హెయిర్ స్టైల్ అయితే అలా సింపుల్గా ఒక క్లిప్ పెట్టేసినాను. మా ఆయన నాకు పదే 10 నిమిషాలు ఇచ్చిండు రెడీ అవ్వడానికి, అందుకే ఫటాఫట్ రెడీ అవుతా ఉన్నాను అనమాట. ఎంత ఫటాఫట్ రెడీ అయినా దగ్గర దగ్గర 20 నిమిషాలు అయితే పట్టుంటుంది. ఇంకా పర్ఫ్యూమ్ విషయానికి వస్తే 2 పర్ఫ్యూమ్లు మా ఆయనవి, ఒక పర్ఫ్యూమ్ నాది. నా పర్ఫ్యూమ్ కూడా ఎవరో ఫ్రీగా ఇచ్చింది. ఇంకొక 2 పర్ఫ్యూమ్లు మా ఆయనవి చెప్పాను కదా, అందులో ఒకటి నచ్చింది, ఇంకోటి కూడా నచ్చలేదు. యాక్చువల్గా నేను ప్రిఫర్ చేయను, వీడియో తీస్తున్నాను కాబట్టి కంటెంట్ రావాలి కాబట్టి చేస్తున్నాను అన్నమాట. ఇంకా మొహంలో ఒకటి మిస్ అయింది కదా, అదే స్టిక్కర్. నా దగ్గర స్టిక్కర్ లేవన్నమాట. లిప్ లైనర్ అయితే ఉండింది, ఆ లిప్ లైనర్తో అడ్జస్ట్ అయిపోయినా. ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వాలి, అప్పుడే మనం బాగుపడతాం. ఓకే, ఇంకా లిప్స్టిక్ యాక్చువల్గా నేను లిబామే యూస్ చేస్తాను. లిబామ్ నా కొడుకు ఏం చేసినాడంటే చేతిలో వేసుకుని బాగా పిసికి అవతల పడేసిండు. ఇంకేం చేద్దాం, నా దగ్గర ఇంక మిగిలింది ఆ లిప్స్టిక్ ఒకటే. ఆ లిప్స్టిక్ కూడా ఇంకా ఎక్స్పైరీ డేట్ దగ్గరికి వస్తుంది కాబట్టి ఊరిని అలా అలా పైన పైన అద్దాను, కనిపించి కనిపించినట్టు అనమాట. అయితే ఫైనల్ అవుట్ఫిట్ అయితే ఇలా ఉందన్నమాట. మెరూన్ కలర్ టాప్ పైకి వైట్ కలర్ ప్లాజో అయితే యాడ్ చేసినాను. కాంబో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంట్లో లైటింగ్ సరిగ్గా రావట్లేదని బయటకు వచ్చి షూట్ చేసిన అనమాట.
మనం వెళ్ళేది అటే.
ఎటు?
అటే.
అది టౌనా? ఇంకా స్టార్ట్ అయిపోయినాము. స్టార్ట్ అయిపోయినప్పటి నుంచి టౌన్లో పిచ్చ వర్షం కురుస్తుంది. ఒక సైడ్ హిల్స్ కనిపిస్తున్నాయి, ఇంకో సైడ్ అసలు హిల్స్ కనిపించట్లేదు. మాకు చుట్టూతా ఫుల్ హిల్స్ ఉంటాయన్నమాట. మాకు హిల్స్ కనిపించడం లేదు అంటే దాని అర్థం ఏంటి అంటే వర్షం పడుతుంది అని అర్థం. ఇది చూడండి, ఒకవైపు ఏమో సూర్యుడు కనిపిస్తున్నాడు, ఇంకొక వైపు ఏమో బాగా ఫుల్ వర్షం దంచి కొట్టేస్తుంది అనమాట. అయితే ఇంటి దగ్గర ఎంత నీట్గా హెయిర్ స్టైల్ వేసుకుంటే గాల్లో అదే జర్నీలో అంత వర్స్ట్గా తయారైపోతుంది. అందరూ ఫేస్ చేస్తారు కదా ఈ ప్రాబ్లము. నా కొడుకు లిటిల్ బిట్ మూడీగా ఉన్నాడు, ఎందుకంటే వాడికి హెల్త్ కొంచెం ఖరాబ్ అయిందనమాట. వాడికి కొంచెం రిలీఫ్గా ఉంటుందని చెప్పేసి ఈ షికార్ అనేది ప్లాన్ చేసినాము. అయితే నా టాప్ ఎవరైనా గమనించినారా, కింద కటింగ్స్ దగ్గర కొంచెం టైట్ అయింది. నేను లావ్ అవ్వలేదు, వాళ్ళే కుట్టడం అలా కుట్టినారు. విశాల్ మార్ట్లో తీసుకున్నాను. కటింగ్స్ కొద్దిగా కిందకి దింపేసినారు అనమాట, కొద్దిగా పైకి ఉండాలి కటింగ్స్.
ఫ్రైస్ ఏవి? ఇవి ఫ్రైసా? అయితే నా కొడుకు మా ఆయన ఆర్డర్ చేయడానికి వెళ్ళారు. కాకపోతే నేను కూడా వెళ్తాను. ఏంటంటే అక్కడ ఫుల్ రష్గా ఉంది. ఇంకా నేను కూడా లేసి ఆ టేబుల్ పోద్ది అని చెప్పేసి నేను టేబుల్ కాపలా కూర్చున్నాను. వాళ్ళు వెళ్ళి ఆర్డర్ చేసి వచ్చినారనమాట. అయితే నా కొడుక్కి కొంచెం కొంచెంగా ఫీవర్, హై ఫీవర్ అయిపోతా ఉంది. బయలుదేరినప్పుడు మాత్రం బాగానే ఉంది, కానీ ఇప్పుడు మాత్రం వాడి కళ్ళంతా ఒక రకంగా అయిపోతూ హై ఫీవర్ అయిపోతా ఉందన్నమాట. ఏం మాట్లాడమన్నా మాట్లాడడం లేదు. ఇంకా ఆర్డర్ వచ్చేసిన తర్వాత కూడా తినరా అంటే అసలు తినడం లేదు. వాడికి ఫ్రైస్ ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం, అయినా కూడా వాటిని టచ్ కూడా చేయడం లేదు. అంత ఖరాబ్ అయిపోయింది వాడి హెల్త్. ఆర్డర్ వచ్చింది అంతే. ఇంకా ఏమైందంటే వాడు వామిట్ చేసేసుకున్నాడు. అంటే కొద్దిగా వాటర్ తాగినాడు, ఆ వాటర్లో మొత్తం ఇంకా వాడు తినేదంతా వామిటింగ్ వచ్చేసింది. ఇంటి దగ్గర ఏమేమి తిన్నాడో అంతా వామిటింగ్ చేసేసుకున్నాడు. ఇంకా అంతే, మా ఆయన వాడిని తీసుకొని అట్లా కొంచెం తిరిగేసి వస్తాను, నువ్వు తినేసే అన్నాడు. కానీ నేను తిందాం అనుకుంటున్నాను, కానీ ఎందుకో నాకు అస్సలు ఇంకా వాళ్ళ మీదే ఉండింది ధ్యాస అంతా మొత్తం. ఇంకా షికారంతా డిజాస్టర్ అయిపోయింది వాడి వల్ల. అంటే వాడి హెల్త్ ఖరాబ్ అయినందువల్ల ఇంకా మాకు కూడా ఏం తోచలేదన్నమాట. ఆ బర్గర్ కూడా ఒక రెండే రెండు బైట్లు తిన్నాను. తర్వాత ఇంకా ఏం చేసేది ఏం లేక మొత్తం పార్సిల్ కట్టుకొని ఇంక ఇంటికి వచ్చేసినాము. ముగ్గురు కలిసి ఎంజాయ్ చేద్దామని చెప్పి వెళ్ళాం కదా, నేను ఒక్కదాన్నే మిగిలిపోయా. ఇంకా నా పక్కన నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు అంటే నాకు మాత్రం ఎలా తినాలనిపిస్తుంది. ఇడ్లీ తినేసేసి మెడిసిన్ వేసేసుకో, సరేనా? మరి okay. Full headache, 101 fever. వాడు రిటర్న్ అయ్యేసరికి 2 times vomitings, 1 time motion ఇలా అయిపోయిందనమాట. ఇంకా అంతే, మేము ఫుల్ డిసప్పాయింటెడ్. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత మెడిసిన్ వేసి ఇంకా పడుకోబెట్టినాము. చాలా సఫర్ అయ్యిండు వాడిని చూసి. ఇంకా నేను కూడా తినాలనుకున్నది కూడా తినలేకపోయాను. వ్లాగ్ అయితే ఇదే అన్నమాట. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అలాగే వీడియో అంతా చూసినందుకు thank you. Bye.